పార్థసారథి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను రాయలసీమ అత్యంత వెనుకబడినటువంటి కర్నూలు జిల్లా పశ్చిమ నియోజకవర్గాలు ఆదోని నుంచి మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఎటువంటి అభివృద్ధికి నోచుకోనటువంటి పశ్చిమ నియోజకవర్గాలు ఆదోని, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు ఇవన్నీ కూడా ఎటువంటి సంక్షేమానికి అభివృద్ధికి నోచుకోవట్లేదు. ఎందుకంటే మీరు జిల్లా పటం చూస్తే కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లా కేంద్రం ఎక్కడో ఒక మూల ఉంటుంది అధ్యక్ష. మా నియోజకవర్గాల నుంచి ఎవరైనా జిల్లా కేంద్రానికి వెళ్ళి పని చేసుకోవాలంటే నువ్వు వంద నుంచి నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. రెండోది, జిల్లాలకు నిధులు కేటాయించిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సగానికి పైగా నిధులు జిల్లా కేంద్రమైన కర్నూలుకు పెడతారు. అది ఎక్కడో హైదరాబాద్ నుంచి బెంగళూరు హైవేలో ఉంటుంది. మా నియోజకవర్గాలకి ఎక్కడా కూడా అభివృద్ధికి డబ్బులు రావట్లేదు అధ్యక్ష. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే మాకు అధికారులు దొరకలేదు అధ్యక్ష. పది మంది అధికారులు మా నియోజకవర్గాల్లో ఉండాల్సి వస్తే ఐదు మంది కూడా రారు అధ్యక్ష. జనాభా ఎనభై శాతం మా నియోజకవర్గాల్లో ఉంటే అభివృద్ధి మాత్రం కేవలం పది శాతం కూడా ఉండట్లేదు. ఎన్నో దశాబ్దాలుగా ఆదోని కేంద్రంగా ఆదోని, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరులకి ఒక జి ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయాలన్న సెంటిమెంట్ కూడా ప్రజల్లో ఉంది. దీన్ని పరిశీలించాల్సిందిగా, ఈ జిల్లాని ప్రత్యేకంగా ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఆదోని మండలం అధ్యక్ష, ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి, ఒక లక్ష ముప్పై వేల మంది జనాభా ఉన్నటువంటి ఆదోని మండలం రాష్ట్రంలోనే అతిపెద్ద మండలం అధ్యక్ష. పదివేలు పదహైదు వేలు జనాభా ఉంటే కూడా ఒక మండలాన్ని ఏర్పాటు చేసే సందర్భంలో లక్షా ముప్పై వేల మందితో ఒక మండలం, మండలంలో ఒకే తహసీల్దారు, ఐదు మంది క్లర్కులతో ఏ విధంగా నడుపుతారో ఆలోచన చేయాలి. దీన్ని నాలుగు మండలాలుగా చేయాలని గత అసెంబ్లీలో కూడా నేను ప్రభుత్వాన్ని విన్నవించాను అధ్యక్ష. దీన్ని త్వరితగతిగా నాలుగు మండలాలు చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.